తినేదాకా పోనిచ్చేది లేదు. అంత దూరం నుంచి మోసుకొచ్చి, ఎంత దూరం నుంచి మోసుకొస్తే అంత ప్రేమ. నీళ్ళు కట్టడం అయిపోయి ఇప్పుడు ఎర్రటి ఎండలో ఇంటికి వెళ్తున్నాం.
ఈ డ్రెస్ చూస్తారు.
ఎండలో బయలుదేరుతున్నాం ఇంటికి. నువ్వు పొలం చేయటమేమో కానీ కలా, నేను కర్రగా కాకిలా అయిపోతానేమో.
మాకొచ్చ మగాళ్ళు రోజు పైన పోతాను. ఆ పిల్లోడికి ఇద్దరు కాదు.
అంకుల్, ఈ పొంగనాల పెనం ఎంత? ఈ పొంగనాల పెనం ఎంత?
250.
250.
ఇక కావాలమ్మా?
4 కేజీలు సరిపోతుంది. ఇంకేం
ఎవరికి ఈ పురుకొస్తులు? మీ ఫ్రెండ్కా?
ఇది ఎలా?
చూడు ఏది మేలో.
ఏది బాగుంటుంది? ఇదే మేలంట.
అదే ఇసుకో, ఇస్తే ఇది కావాలి.
అంటే కాదు, అదెంత?
ఇది 100 రూపాయలు ఇది.
100 రూపాయల?
అది 80. తీసుకో.
బయట తాళం వేసుకునేసి
ఏమిటి?
దానికి సరిపోతుంది మేము, పెద్దదేమో అది.
పెద్దదేమో.
ఎందుకు సరిపోతాయి బాబా?
ఇది కాదు, అది గేట్.
దేనికి?
పెద్ద గేటు మా డాడీ వాళ్ళ కారు.
వస్తువు ఎందుకు ఎందుకో అది ఒకవేళ బయట గేటుకే కదా.
అంటే ఇట్లా ఇట్లా వేసుకొని ఇది సరిపోదు.
అది అట్టటా?
లావుది ఇది.
అది కాదులే.
అదే సరిపోతుంది.
ఫుడ్కి కదా.
ఆహా. వచ్చేసి ఆడుంది.
అవును, దానికేనా?
దానికోసం కారు ఒక తాళం వాళ్ళకి ఇచ్చి ఒక తాళం మనగా పెట్టుకోవచ్చు.
సరే, ముగ్గురు ఉంటే సరే.
చాలా ఎక్కువ నాకు ఎంత.
వాళ్ళ ఆయన అనుభవించాలి, ఈయన అనుభవించాలి.
మా మామ అనుభవించలేదా?
అనుభవించలే, అనుభవించాడు కూడా. ఆయన ఎప్పుడు ముడేసేటాడు.
మా మామ ఆయన ముడే బట్టి ఇల్లు ఇప్పుడు జల్సాగా ఉన్నారు.
అమ్మో, ఉండాలే.
ఆ?
అప్పుడు ఎట్లా ఉండలేడు.
నేనేం చేస్తాను, కష్టపడతా.
కష్టపడుతున్నా మా ఆయన.
కాదు, కామేశ్వర వాళ్ళ అన్న కొడుకు.
పెళ్లి కూతురు రెడీ చేశారా? అమ్మా, మన అబ్బాయి తరపు కదా, అబ్బాయి దగ్గర వెళ్ళాలి కదా. అమ్మాయి సిరిగిరోళ్ళు ఆడపిల్ల కదా. ఇప్పుడు ఎల్లమ్మ గుడికి వెళ్ళి టెంకాయ కొట్టి వెళ్ళాలి.
షర్ట్ షర్ట్.
మా అమ్మ చిన్నప్పుడు ఫ్రెండ్, మా అమ్మ చిన్నప్పుడు ఫ్రెండ్ కదా. ఏడ ఫ్రెండ్స్ మీరు?
పుట్టిల్లు.
పుట్టింట్లో ఫ్రెండ్స్.
ఒకే సట కాదు.
వెళ్ళినప్పుడు బెల్లం మొక్కలు, బియ్యం మొక్కలు తెచ్చి వండుకొని తినేవాళ్ళం.
ఈ ఎండ్రకాయలన్నీ కాల్చుకొని తినేది.
ఎండ్రకాయలు కాల్చుకొని తినేవాళ్ళం. అమ్మ, ఈ ఒక్కతేనా మీ ఊర్లో ఫ్రెండ్? ఇంకెవరైనా ఉన్నారు ఈ పిన్ని కాకుండా? ఆ? మచ్చుకు చూపి ఎందుకు ఈ పిన్నిని ఒక్కదాన్ని చూపిస్తే ఇప్పుడు? చిన్నప్పుడు బడికి పోమంటే మా అమ్మ బడికి పోయి పలకలు పగల కొట్టేదంట, స్కూల్కి వెళ్ళదంట. చిన్నప్పుడు బడికి వెళ్ళమంటే పలకలు పగల కొట్టేదాన్ని.
ఎవరు మార్చుకోవాలి మమ్మీ? మార్చుకో, మార్చుకొని పట్టిన బట్టలు.
స్వాగతం, సుస్వాగతం. పెళ్లి మండపానికి వచ్చేసాం.
మొన్న మీకు తెలుసు.
అయిపోయినా మార్చపోతాం, అయిపోయినా మార్చలే. ఆడ పెట్టి పెట్టు, ఈడ పెట్టు.
మా స్వీట్ మాది డబల్ మీటా. పెళ్ళికి వచ్చి భోజనాలు తినకపోతే ఎలా తాత? భోజనాలు ఎలా ఉన్నాయి తాత? బాగా టేస్టీగా ఉన్నాయా? బ్రహ్మాండంగా ఉన్నాయా?
పోతే ఇప్పుడు పోందా?
మా అత్త రెండు ప్లేట్లు పెట్టించుకొచ్చింది.
మనవడు మనవరాలు.
Video video. మా అమ్మ చిన్నప్పుడు ఫ్రెండ్ని వదిలేసి తింటుంది. మా అమ్మ చిన్నప్పుడు ఫ్రెండ్ని వదిలేసి తింటుంది.
అటుకాయలన్నీ పెళ్ళిళ్ళు అటుకాయలన్నీ ఈమె తినేసింది. నీ మనవడు కొంచెం ఒకటన్నా. ఇంకా ఎవరిని పోనీదు. నీకు జడిగమా?
మళ్ళీ అంతే కదా.
ఇప్పుడు సమర్థ అయిందని ఎవరు చెప్పింది నీకు?
ఎవరన్నా గోవిందయ్యని అడిగినా నేను.
ఆహా, తీసురమ్మ నువ్వు
ఏంది రాలేదు అంటే
తీసురా, మాకేం లేదు.
గోవిందయ్య చెప్పవద్దుకే రాకూడదులేమన్నారు, అయిపోయింది.
మా బాబాయ్ తల్లి పొరబోతుంది, పొరబోయిద్ది తిను, పొరబోయిద్ది తిను అంటున్నా. భోజనాలు అయిపోయి ఇంకా పెళ్లి కొడుకు ఇంటి దగ్గరికి. మా 5 మంది జేజి నాన్నలో ఒక జేజి నాన్న కొడుకు పెళ్ళి. మా నాన్న ఇప్పుడే ట్రైన్కి దిగాడు.
మరి అది పోతుంది అయితే జాగ్రత్త. చెప్పరు కదా ఇందాక.
బండి పోతారు అంటుంది.
బాగుంటారు శుభ్రము పిల్లలు వచ్చారా?
గంట అయింది.
బాగుంటుంది
బస్ స్టాండ్ అంట కదా మిద్దారి మీరు.
పోయి దారిలో
ఒకసారి మన బుజ్జమ్మ మన వాళ్ళకి వచ్చి
ఆ బాలయ్య ఇంటికి అయితే సరే లోపల పోతా బాగుంటా వదిలిందంతా.
పో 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 పో. మాకు తెలుసులే అమ్మా.
మీరా? అవునా?
ఏంటమ్మా?
బాగుంటారా? ఏం చేస్తారు లోపల?
బాగున్నా. ఆడ కనపడ్డావే.
అంతే, తలుపుకు మనం కలుపుకోవాలి. బాగుందా మా అన్న?
అందరూ బాగున్నారు. ఇప్పుడు ఇవి నలుగు పెట్టడానికి కదా.
ఈయన తినొద్దా?
ఆడే తినాలి కదా వీడు కూడా.
ఆడే ఎవరు తిండ్రు, ఊరికే నీళ్లు పోయడానికి అట్ట. ఆడే ఊరదు. ఇప్పుడు వీడికన్నాము మళ్ళీ అవ తింటూ తాగొచ్చు కదా, వాడు అన్నం తినలేదు కదా.
ఆవు పిలిచి అడగండి.
వాడు కాదు, అత్త పోయిందే నువ్వు గుర్తులేదు.
తెమ్మంటే పోయి తీసుకొచ్చా. అది కొద్దిగా, అది కొద్దిగా.
ఒకడే తాపు మా తల్లే, వాడు తినకుండా మళ్ళీ ఎక్కించారు బండి.
వాడిని అడిగి అదే నేను అనేది.
ఇప్పుడు పెళ్లి కూతురు దగ్గరికి కర్రీలు తీసుకొని ఈ చెంబులో కడుగు నీళ్ళు తీసుకొని వెళ్తారు. ఇది తాగమంటారు, తాగితే మంచిది అంటారు, కానీ తాగరు. కడుగు నీళ్ళు ఎవరు? ఇప్పుడు ఆ కడుగు నీళ్ళు అమ్మాయి తాగిద్దా తాగదా?
చేయి కడుక్కొని వదిలేస్తారు. అదే మా 5 మంది జేజినాన్లో ఈ జయనాన్ ఒక్కడు ఉన్నాడు. ఇప్పుడు ఈ జయనాన్ మనవడిదే పెళ్ళి. ఏం జయనానా? నీళ్ళ తెచ్చిస్తా, తాగడానికి నీళ్ళు కదా. జయనాన్న ఇదిగో అన్నం తిన్నావా జయనానా? చిన్న జాగ్రత్త, పట్టుకోనా?
మామ తినలే, ఏం తినలే, మామ వాళ్ళు ఎప్పుడు తిన్నారు? అసలు తిన్నారు.
ఉన్నాయా ఇద్దరు చెప్పులు?
పెళ్లి కొడుకు పొద్దు నుంచి ఒక్క పొద్దున్నాడు అంటే మా తమ్ముడు. ఎందుకు పొద్దు నుంచి ఏం తినలా?
కడుగు నీళ్ళు కడుగు నీళ్ళు రే, కడుగు నీళ్ళు కలిపి
మా తమ్ముడు కదా ఆపేది నువ్వు. ఓ పక్క ఫోటోలు వీడియోలు. అత్త
నీకు తెలియదా?
మరి ఫ్యూచర్లో ఎట్లా చేయాలో.
కట్టాలి గట్టిగా. తెలిసేది ఏముంది దాంట్లో పెట్టి కట్టి బిల్లుగా ఉండాలి అంతే. తిరిగేసేది ఏం లేదు, జారిపోకుండా కట్టుకోవాలి అంతే. ఆల్రెడీ దీంట్లో ఉంటుంది, కావాలంటే ఇది కట్టుకోమని చిక్క మాదిరి కట్టుకోవాలి.
మా పిన్నికి ఏదో ఒకటి వెళ్ళేదాకా గుర్తొస్తుంది. అక్కడికి వెళ్ళాక మేము ఉన్నాం కదా పరిగెట్టడానికి.
చుట్టుకుంటే కట్టని ఇది ముందు రమేష్.
కట్టలే ఇంకా.
ఎప్పుడు కట్టిందో
మనుషులు లేరు బయట, అందరూ ఆడనే ఉన్నారు. కింద ఉండరు రోడ్డు మీద. రోడ్డు మీద ఎవరికి వచ్చి పట్టుకోవడానికి ఇది కావాలి కదా.
బయట పోయినా పట్టుకుంటారు లేపి.
ఉండరా?
ఆడిపోయినా మెట్లు దిగినా పట్టుకుంటారు కదా. ఉల్లేడా?
ఆ పక్క జాగ్రత్త చూడు, గట్టి కొట్టు.
పెళ్లి కొడుకు, అమ్మ, నాన్న.
మహాలక్ష్మి, ఓ ఎమ్మి కాడ కూర్చోపో.
పోమ్మ పో.
భూమికి వెనక ఉండదు.
తులసి.
పైకి లేమ్మా, నువ్వు పైకి లే. అమ్మా, ఒకసారి ముగ్గురు ఇక్కడ చూడండి.
అమ్మ, చేతులు అడ్డం పెట్టాకండి, ఉండేది తక్కువ మంది కాబట్టి.
మా ఒకసారి ముగ్గురు ఇక్కడ చూడండి. ఓకే ఓకే, రెడీ రెడీ, చూడండి.
పైన పెడతా.
చూడాలి చూడాలి చూడాలమ్మా, కొద్దిగా నీ చీర కొంచెం అట్లా ఉండమ్మా. ఓకే ఓకే, రెడీ, చూడమ్మా చూడు.
తినేదాకా పోనిచ్చేది లేదు. అంత దూరం నుంచి మోసుకొచ్చి,
కలపండి మాట, కలపండి కలపండి.
ఎంత దూరం నుంచి మోసుకొస్తే ఏంది పెడతానవే? అంత ప్రేమగా పెడుతుంటే
మా అమ్మ కొంచెం ముఖం వెనక్కి పెట్టాలా, ఈ వీడియోలు ఏమొస్తాయి?
కడుగు నీళ్ళు ఏంది? జయ కడుగు నీ అమ్మా, కడుగు నీళ్ళు దాపాకలే.
జరగాలి జరగాలమ్మా, వాళ్ళ ముఖాలు కనపడాలా. అమ్మా మీరు ఇక్కడికి వచ్చి వాటర్ పోయి ఇటువలకు రమ్మా. అమ్మా ఏమా యువతలకు వచ్చి వాటర్ పోయి వాళ్ళు ముగ్గురు కనపడతారు మా పాప.
మేము మోసుకొచ్చింది ఎందుకు? మరదల కోసమే
ఒకసారి సెల్ ఫోన్ పక్క పెట్టమ్మా, పెట్టు ఒకసారి చేపెట్టిన అమ్మా మాట పెట్టు ఒకసారి ముగ్గురు చేపెట్టి వాటర్ పోయి ముగ్గురు చేపెట్టమ్మా.
కాదు, మేము మోసుకొచ్చింది మరదల కోసమే.
నువ్వు వాటర్ పోసినట్టు పెట్టమ్మా, వాటర్ పోసినట్టు పెట్టు. కొద్దిగా వెనక్కి జరుగు మా, నువ్వు వెనక్కి జరుగు కొద్దిగా, నువ్వు వెనక్కి జరుగమ్మా, నీ తలకాయ వెనక లేకుండా నువ్వు కూడా కూర్చో, కూర్చోండి పై.
అతను
కనపడతారు అందరూ, కానివ్వండి.
సరే ఇక్కడ చూడమ్మా.
ఏంది జయ గడుగు నీళ్ళు ఎంతమంది దాపుతుంది ఈడ? ఇదిగో కాదు, ఈశ్వరమ్మక్కకి దాపాలని టార్గెట్ పెట్టారు ఈడ. లేండి లేండి, పెళ్లి కొడుకు వచ్చి ఎదురు చూస్తున్నాడు అమ్మాయి కోసం. ఏంది?
మీరు మోసుకొచ్చి నన్ను తాగినాం కదా,
కడుపు నిండా తాగుతారని శ్రీదేవి. మా తమ్ముడు వస్తున్నాడు. ఏ మా తమ్ముడు సిగ్గుపడుతున్నాడు.
వెనక్కి రావాలా అమ్మా? మీరు అక్కడి నుంచి కొంచెం ఇటు రండి అమ్మా. మీరు కూడా కొంచెం ఇటు వచ్చేయండి అమ్మా. మీరు కొంచెం అటు సైడ్ చేయండి అమ్మా. అటు సైడ్ నుంచి చేస్తారు.
వీడియో తీయాలి.
పూలు పెట్టి బొట్టు పెట్టి తీసుకెళ్తారా? పసుపు రాశారు, పూలు పెట్టి ఇంకా కుంకుమ పెట్టి. ఇప్పుడు ఇవి తీస్తుందా ఒక్కలు? ఒక్కలు తీస్తుందా? వచ్చిన వాళ్ళ తాంబూలం ఇవి.
ఏంటి?
ఈ ఒక్కలు వచ్చిన వాళ్ళక తాంబూలం అమ్మాయి తీస్తుందా?
ఇచ్చారు. ఏంది అఖిల పైకి చూసింది.
ఇద్దరు పట్టుకోమ్మా, పట్టుకో సార్. వాళ్ళు వెనక జరగాలి, వెనకకి.
అవ్వా.
ఫోటోలు ఎక్కడ తీయాలా?
అన్న కొంచెం సైడ్ తప్పుకోరా.